కర్మల లెక్క ఎలా తీస్తారు? అబద్ధం చెప్పేవారికి యముడు ఏ శిక్ష వేస్తాడో తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం మనిషి మరణించిన తర్వాత అతని ఆత్మ యమరాజు ఆస్థానానికి చేరుకుంటుంది. అక్కడ ఆత్మ గత జన్మలో చేసిన పాపాలకు తగిన శిక్ష విధించబడుతుంది. అబద్ధం చెప్పేవారు తప్తకుంభ నరకంలో శిక్షించబడతారు. ప్రతి కర్మకు తగిన ఫలితం తప్పకుండా అనుభవించాలి. ప్రతి వ్యక్తి జీవితంలో ఏ పనులు చేసినా అవన్నీ లెక్కించబడతాయి. మరణం తర్వాత మంచి చెడు పనులకు తగిన ఫలితాలు అనుభవించాలి. గరుడ పురాణం ఈ విషయాన్ని స్పష్టంగా వివరిస్తుంది. ఇది హిందూ మతంలోని పద్దెనిమిది మహాపురాణాలలో ఒకటి. ఇందులో జననం, మరణం, స్వర్గం, నరకం, యమలోకం, పునర్జన్మ, అధోగతి వంటి విషయాలు వివరంగా వివరించబడ్డాయి. గరుడ పురాణం ప్రకారం చెడు పనులు చేసిన వారి ఆత్మ నేరుగా నరకానికి వెళ్తుంది. అక్కడ వారికి భయంకరమైన శిక్షలు విధించబడతాయి. ఈ విషయాన్ని వినగానే భయం కలుగుతుంది. గరుడ పురాణం ప్రకారం పదహారు రకాల నరకాల గురించి వివరంగా చెప్పబడింది. ప్రతి వ్యక్తి తన పాపాలకు అనుగుణంగా శిక్ష అనుభవించాలి. ఎవరైనా చనిపోతే యమదూతలు అతని ఆత్మను యమరాజు ఆస్థానానికి తీసుకెళతారు. అక్కడ చిత్రగుప్తుడు ఆత్మ చేసిన కర్మల లెక్క చూపిస్తాడు. ఆత్మకి ఏ శిక్ష విధించాలనే నిర్ణయం కర్మల ప్రకారం తీసుకుంటారు. కాబట్టి జీవితంలో ఎప్పుడూ మంచి పనులు చేయాలి. ఎవరినీ మోసం చేయకుండా నిజాయితీగా ఉండాలి. అబద్ధం చెప్పేవారికి నరకంలో ప్రత్యేక శిక్ష ఉంటుంది. ఈ లోకంలో అబద్ధం చెప్పడం వల్ల తప్పించుకోవచ్చేమో, కానీ మరణం తర్వాత తప్పించుకోవడం అసాధ్యం. యమరాజు ఆస్థానంలో ప్రతి ఒక్కరికి వారి పాపాలకు తగిన శిక్ష ఖచ్చితంగా విధించబడుతుంది. అబద్ధం చెప్పేవారిని యమరాజు తప్తకుంభ నరకానికి పంపిస్తారు. అక్కడ మండుతున్న నూనె, ఇనుప పొడి నిండిన వేడి కుండలు ఉంటాయి. మరణదూతలు పాపాత్ములను ఆ వేడి కుండలో పడేస్తారు. ఈ శిక్ష భయంకరంగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ మంచి పనులు చేయాలి. ఇతరులకు సహాయం చేయాలి. అబద్ధం, మోసం, ఇతరులను బాధ పెట్టడం వంటివి చేయకూడదు. గరుడ పురాణం ప్రకారం మనం జీవితంలో ఎలాంటి పనులు చేస్తామో వాటి ప్రభావం మరణం తర్వాత కూడా ఉంటుందని చెప్పబడింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.